హలో హాయ్ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సో ఈరోజు అయితే నేను శివరాత్రి రోజు ఇలా రెడీ అయిపోయాను. సో ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి టెంపుల్కి అనేది వెళ్దామని చెప్పేసి పూజకు కావాల్సిన సామాగ్రి అభిషేకానికి అన్నీ రెడీ చేసుకున్నాను. సో మీకు చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే నేను ఈ ఫ్రూట్స్ అనేది తీసుకున్నాను. సో కొబ్బరికాయ, వాటర్ మిలన్, కర్బూజా, గ్రేప్స్, బనానా, ఇంకా కొన్ని ఫ్లవర్స్ ఇవన్నీ తీసుకున్నాను. సో ఇది పంచామృతం అనమాట. సో అక్కడ ఈరోజు కొంచెం రష్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా పంచామృతాలు అనేది నేను కలుపుకొని తీసుకొని వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి వన్ బై వన్ వన్ తీయడానికి టైం ఉండదు. సో పూజలు కొంచెం ఫాస్ట్ తొందర పెడతారు కాబట్టి ఇలా రెడీ చేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే ఈరోజు నేను పూజ కావాల్సిన సామాగ్రి అంతా రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే నేను ఇలా సింపుల్గా శారీ అనేది కట్టుకునాలి అనుకున్నాను. బట్ ఇక్కడ శారీ కట్టుకున్నాను అనమాట. ఇది కొంచెం చాలా రోజులు అయింది, వన్ టైమే కట్టేశాను. సో ఈసారి కట్టుకుందాము. సో కొంచెం చూడగానే నాకు ఇది నచ్చింది, సో తీసుకొని కట్టుకున్నాను అనమాట. సో చాలా రోజులైంది నేను ఇలా వీడియోస్ ముందుకు వచ్చి మాట్లాడడం, చాలా టైం అనేది పడుతుంది. ఈసారి కొంచెం బిజీ అవ్వడం వల్ల ఇంకా అదర్ వర్క్స్ అనేది ఉండడం వల్ల నాకు అనేది టైం సరిపోవట్లేదు షూట్ చేసుకోవడానికి అలా అనమాట. సో అందుకోసమే నేను వీడియోస్ అనేది కొంచెం అప్పుడప్పుడు మాత్రం పెడుతున్నాను. సో టెంపుల్కి వచ్చాము. ఇక్కడ కొబ్బరికాయలు అనేది కొట్టేసి అభిషేకం చేయించి ఇక్కడ కొంచెం ప్రజెంట్ అయితే టెంపుల్ ముందు చిన్నగా నేను ఇలా చూస్తూ ఒక చిన్న వీడియో క్లిప్ అనేది తీసుకున్నాను. సో ఈ మధ్యనైతే నాకు ఇంకా అదర్ ప్రాబ్లమ్స్ కొంచెం వర్క్స్ ఎక్కువ ఉండడం వల్ల డైలీ అంటే కంటిన్యూస్గా వీడియోస్ అనేది పెట్టాలని అనుకున్నా కూడా వీలు అవ్వట్లేదు. బట్ అందుకే పెట్టట్లేదు అనమాట. సో అక్కడ చిన్నగా ఇక్కడ ఫోటో అనేది తీసుకున్నాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఈరోజైతే ఇంకా ఈరోజు మా anniversary కూడా ఉంది. సో అందుకోసమే మార్నింగే ఇంకెలాగో జాగారం అవన్నీ ఉంటాయి కాబట్టి జాగారం చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకొని అలాగే పూజని చేసి మా పిల్లలు స్కూల్కి వెళ్ళేలోపు నేను ఇంట్లో పూజ చేసుకొని ప్రసాదం అవన్నీ దేవుని దగ్గర పెట్టేసి వాళ్ళకు కూడా కొంచెం పాయసం అనేది పెట్టాను అనమాట. సో పెట్టేసి వాళ్ళు తిన్న తర్వాత చూసారు కదా, లగేజ్ బ్యాగ్స్ కూడా రెడీ అయిపోయి వాళ్ళు స్కూల్ వెళ్తున్నారు. సో నెక్స్ట్ నేను ఇంట్లో పూజ చేసుకున్నాను కాబట్టి నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్ నేను అలాగే anniversary ఉంది కాబట్టి టెంపుల్కి వెళ్ళేసి కొంచెం దర్శనం చేసుకుందాం అనుకున్నాము. సో బట్ మా పిల్లలు అయితే స్కూల్కి అనేది వెళ్ళిపోయారు అదనమాట. ఇంకా ఎస్టర్డే అయితే ఫాస్టింగ్ ఉండడం వల్ల కొంచెం డల్ అనిపించింది. సో కొంచెం లాస్ట్లో నైట్ పడుకునేటప్పుడు కొబ్బరి బొండం అనేది తీసుకున్నాను. సో ఇక్కడైతే ఈరోజు మార్నింగ్ పూజ అంతా కంప్లీట్ అయిపోయాక టెంపుల్కి అనేది వెళ్ళాను. సో ఈసారి నేను ఈ డ్రెస్ అనేది ప్రిపేర్ చేసుకున్నమాట. సో ఈరోజు anniversary కాబట్టి మా హస్బెండ్ నేను టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను. సో అందుకోసం ప్రసాదము, పూలు, కొబ్బరికాయ తీసుకొని వెళ్ళేసి వచ్చాను. సో టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మా హస్బెండ్కి చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఇచ్చానమాట. నేను చాలా రోజుల నుంచి ఈ గిఫ్ట్ అనేది తీసుకున్నాను. సో తీసుకొని కొంచెం ఒక 3 డేస్ బిఫోరే వచ్చింది. సో దాన్ని తీసి దగ్గర పెట్టేశారనమాట. సో తను సర్ప్రైజ్గా తనకు ఇవ్వాలని చెప్పేసి ఇచ్చాను. సో ఇది నేను తీసుకున్న గిఫ్ట్ అనమాట. చాలా బాగుంది కదా. మా వారు, నేను, మా పిల్లలు చాలా బాగా అనిపించింది. సో 4 ఫొటోస్లలో ఇవన్నీ వేసుకున్నాము. సో నెక్స్ట్ అయితే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము, గిఫ్ట్ ఇచ్చాను. ఇంకా నాకు కొంచెం వేరే పని ఉంది కాబట్టి అది కూడా చూసుకుంటున్నాను. సో ఈరోజు ఈసారి శారీ అనేది నేను వేసుకోవాలని అనిపించలేదు, ఎందుకంటే ఇంకా డ్రెస్ ఉంది కదా, ఇంకా శారీస్ కట్టుకోవడానికి కొంచెం టైం పడుతుందని చెప్పేసి నేను శారీ అనేది అవాయిడ్ చేసి ఇలా డ్రెస్తోనే ఉండిపోయాను. సో ఇప్పుడైతే బయటికి వెళ్ళేసి ఇగో పూజ అనేది చేసుకున్నాము. నెక్స్ట్ అయితే పూజ చేసుకొని ఇలా బొట్టు అనేది పెట్టేసుకొని ఇంటికి వచ్చాము. సో ఈవినింగ్ చూద్దాం ఏమైనా ప్లాన్ ఉంటుందేమో. నేనైతే ఈసారి ఏం ప్లాన్ అనుకోవట్లేదు, బట్ మా పిల్లలు వచ్చాక కొంచెం ఎలా ఉంటుందో చూద్దామని అనుకుంటున్నాము. ఈసారి మాత్రం శివరాత్రి ఫాస్టింగ్ ఇవన్నీ చాలా చాలా బాగా అనిపించింది. సో ఓకేనా. సో నేనైతే ఈవినింగ్ ఏదన్నా చిన్న కేక్ కటింగ్ అని అనుకున్నాను. సో వీలుంటే అది కూడా చూపిస్తాను, లేకపోతే లేదు. సో ఎందుకంటే మళ్ళీ నేను వీడియో తీయాలి అనుకున్నా కూడా తీయలేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే శివరాత్రి జాగారం అవన్నీ అయిపోయి టెంపుల్కి వెళ్ళొచ్చాము. చాలా హ్యాపీ అనిపించింది. ఇంట్లో కొంచెం వంట అని చేసుకున్నాను. సో కొంచెం సాంబార్ అనేది పెట్టాను అనమాట. మా పిల్లలు అయితే సాంబార్ చేసుకొని తిందామని చెప్పేశారు. వాళ్ళకు ఇంకా లంచ్లోకి అయితే సాంబార్ ఈసారి పెట్టేశాను, కొంచెం వాళ్ళు ఇష్టంగా తింటారు కాబట్టి పెట్టేశాను. సో ఇది నేను ఒక పెండెంట్ అని తీసుకున్నాను అనమాట. సో నాది మా హస్బెండ్ నేమ్ ఉంటుందని చెప్పేసి ఇది కూడా సేమ్ డేట్కి ఆర్డర్ పెట్టాను. అది ఈరోజు వచ్చింది, లక్ anniversary రోజే వచ్చింది కాబట్టి వేసుకున్నాను. ఈ డ్రెస్ పైకి కొంచెం కనిపించట్లేదు. ఇంకా అందరం కలిసి ఇలా బయటకు వచ్చామన్నమాట, బేకరీకి వచ్చాము. సో ఇక్కడనే కొంచెం చిన్నగా సెలబ్రేట్ చేసుకుందాము కేక్ కటింగ్, ఇంటి దగ్గర వద్దని చెప్పేసి ఇలా వచ్చాము. నాకైతే ఈసారి ఎందుకో కొంచెం ఇష్టం అనిపించలేదు, సో వద్దులే అనుకున్నాను. సో మా హస్బెండ్ కొంచెం ఫోర్స్ వల్ల ఇక్కడికి వచ్చాము. సో తమ్ముడు మా జే అనమాట, వాడికి నేను ఇలా తీస్తున్నా తెలీదు, అందుకే కొంచెం వాడు చిల్ అవుతున్నాడు అనమాట. సో మా పిల్లలు కొంచెం దాచుకునే డబ్బులతో ఈ కేక్ అనేది అరేంజ్ చేశారు అదనమాట. మామ్ డాడీ అని ఒక చిన్న కేకు తీసుకొని ఇక్కడే సెలబ్రేట్ చేసుకొని వచ్చేసామన్నమాట. బాగా అనిపించింది. సో ఇది కూడా ఒక మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి ఎప్పుడు ఇంట్లోనే కొంచెం కేక్ కటింగ్ అనేది ఉండేది. ఈసారి అయితే కొంచెం డిఫరెంట్గా ఇలా బయటికి వచ్చాము. సో మా వాళ్ళు అక్కడ కూర్చున్న తర్వాత ఇలా మేమైతే కేక్ కటింగ్ అనేది చేస్తున్నాము. సో కొంచెం దూరంగా ఉన్నారని మా పిల్లల దగ్గర పిలుస్తున్నాను. సో వాళ్ళు కూడా పర్లేదు మమ్మీ అని చెప్పేసి ఆపోజిట్లో కూర్చున్నారన్నమాట. సో ఎప్పుడైనా కొంచెం అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ ఉంటే వాళ్ళు కొంచెం శారీ అనేది నేను ప్రిపేర్ చేసుకునేదాన్ని. ఈసారి మాత్రం ఎవరు లేకుండా, అంటే తమ్ముళ్ళు, అల్లుడు వచ్చాడు అంతే. ఇంకా మేము చిన్నగా ఇలా కేక్ కటింగ్ అని చేసుకున్నాం. హ్యాపీ anniversary అని చెప్పేసి ఇలా కేక్ కట్ చేసుకుంటున్నాము. సో ఇదనమాట కేక్ కటింగ్. అలా సింపుల్గా కేక్ కటింగ్, anniversary ఇవన్నీ ఇలా ఒక మెమరీ లాగా గుర్తుండిపోతుంది. సో ఎప్పటి నుంచి బాగా అనుకున్నా కూడా ఒక్కొక్కసారి ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది కాబట్టి ఓకేలే అనుకున్నాము. సో ఇదనమాట ఇక్కడ జరుగుతున్నది. సో నేను కేక్ కట్ చేసిన తర్వాత ఫస్ట్ మా హస్బెండ్ అయితే నాకు పెట్టారు. సో నేను తర్వాత తినిచ్చాక మా పిల్లలకి వీళ్ళందరికీ పెట్టేసి హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చాలా చాలా బాగా అనిపించింది. సో కొంచెం డిసప్పాయింటెడ్ అయితే ఉండే. సో ఎవ్రీ ఇయర్ బాగుండేది కదా, ఈసారి ఎందుకు ఇలా ఉంది అని అనిపించింది. కాకపోతే ఇంకా అన్నింటికి అలా ముందుకు వెళ్ళిపోలే అని చెప్పేసి కొంచెం అలా వచ్చాము. ప్రజెంట్ అయితే ఇంకా మేము అక్కడే కేక్ కటింగ్ అనేది చేసుకొని అదే కేక్ తినేసి ఇంటికి వచ్చాము. అల్లుడికి అనమాట నేను కేక్ అనేది పెడుతున్నాను. చాలా చాలా కొంచెం హ్యాపీనెస్ అనిపించింది. సో ఇంకా నెక్స్ట్ బిర్యానీ తీసుకొని వెళ్ళాలి అనుకున్నాం. కాకపోతే ఇంకా అందరూ ఇంట్లోనే ప్రిపేర్ చేయాలని అనుకునేసరికి సో ఇంటికి వచ్చేసి కొంచెం బిర్యానీ అనేది బిర్యానీ కొంచెం చికెను అంతే, పెరుగు రైస్, సారీ పెరుగు పచ్చడి మాత్రం చేసుకున్నాము. అది నేను నైట్ 9 o'clock start చేస్తాను. ఎప్పుడైతే నేను కొంచెం ఏదైనా పని ఉంటే కొంచెం ఫాస్ట్గానే ట్రై చేసి ఫాస్ట్గా ఉండేదాన్ని. ఈసారి అనుకోకుండా ఇవన్నీ జరిగాయి కాబట్టి ఇంకా 9కు 9:15కు నేను వంట స్టార్ట్ చేశాను అనమాట. 9కు ఎగ్జాక్ట్లీ 9 అనుకుంటా. అప్పుడు వంటనే స్టార్ట్ చేసి కొంచెం తినేసి సరికి చాలా టైం అనేది అయ్యింది. ఈసారి ఫస్ట్ టైం నేను ఎప్పుడు ఇంత లేట్ అయినా కూడా కొంచెం బయట నుంచి కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేసేవాళ్ళం. ఈసారి అయితే ఇంక ఇంట్లోనే వండుకోవాలని చెప్పేసి ఇంట్లోనే తీసుకున్నాం అనమాట. సో సింపుల్గా ఇలా chicken curry only biryani rice అనేది ప్రిపేర్ చేశాను. ఇంకా ఆ టైంలో కూడా కొంచెం ఫాస్ట్గానే చేయాలంటే ఇవే అవుతాయని చెప్పేసి ఇవి చేశాను. సో పెరుగు పచ్చడి చేసుకున్నాను. ఓకే, నా సీ you. నా వీడియోస్ కానీ మీకు అందరు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. Thank you.